హాయ్ ఫ్రెండ్స్, అమ్మా న్యూస్కి స్వాగతం. కందుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఇంటూరి నాగేశ్వరరావు 2 దశాబ్దాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండాను కందుకూరి గడ్డ మీద ఎగరవేసి కందుకూరులో ఎన్నడూ రాని భారీ మెజారిటీతో గెలిచినందుకు ఇంటూరి నాగేశ్వరరావు గారి అభిమానులు మొక్కు తీర్చుకునేందుకు కందుకూరులోని అంకమ్మ తల్లి దేవాలయం నుంచి తిరుమలకు పాదయాత్రగా 4వ రోజు నెల్లూరు చేరుకున్నారు. కందుకూరు నియోజకవర్గ నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్స్యకారుల సంఘం అధ్యక్షులు కొంగల నాగరాజు, ఐటీడీపీ అధ్యక్షుడు మున్నా, చెర్లోపాలెం టీడీపీ నాయకుడు బూసి హరిబాబు, మద్దులూరి రమణయ్య పాదయాత్రలో ఉన్న ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అభిమానులను శాలువాలతో పూలదండలతో ఘనంగా సత్కరించి తిరుమల దర్శనం వరకు జాగ్రత్తగా పాదయాత్ర ప్రయాణం చేయాలని అబ్బూరి వేణు బృందం వారికి సూచించారు.
కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, పసుపు జెండనెత్తుకున్న జనం గుండె సప్పుడో. కందుకూరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, పసుపు జెండనెత్తుకున్న జనం గుండె సప్పుడో. ఓహో నందమూరి ఎన్టీఆర్ ఆశయాల పీఠమై, ఓ చంద్రబాబు లోకేశుల విలువలు తన ప్రాణమై, ఓహో చిన్నతనం నుండే ఎన్నో కష్టాలను చూశారో, ఓహో అంచెలంచెలుగా ఎదిగిన ఉన్నత వ్యక్తిత్వము, ఓహో నమ్ముకున్న తెలుగుదేశ జెండ ప్రాణమల్లడో, ఓహో కార్యకర్తలందరినీ కనుపాపై చూస్తాడో. కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి.
మాది నెల్లూరు జిల్లా కందుకూరు కాన్స్టిట్యున్సీ. మేము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినందుకు, ఇంటూరి నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యే అయినందుకు అబ్బూరి వేణు గారి ఆధ్వర్యంలో కందుకూరు అంకమ్మ తల్లి దేవస్థానం నుంచి తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి పాదయాత్రగా వెళ్తున్నాము. ఈ చీకటి పాలనను పారదోలి ఈ దుర్మార్గాన్ని అంతం చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినందుకు, కందుకూరు గడ్డ మీద అఖండ మెజార్టీతో గెలిచినందుకు మా యువకులు అన్నటువంటి భవిష్యత్తులో మళ్ళీ మంచి పదవులు ఆశించాలని కోరుకుంటూ పాదయాత్ర చేస్తున్నామండి. అందరికీ ధన్యవాదాలు.
కందుకూరు నియోజకవర్గం నుండి కందుకూరు నియోజకవర్గంలోని అంకమ్మ తల్లి గుడి దగ్గర నుంచి తిరుమల పాదయాత్రకు తరలి వెళ్తున్నాము. మాకు దారి పొడవునా ప్రతి ఒక్కరూ ఆ ప్రేమ ఆదరణ అందరూ చూపిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు.
మేము ఈ సైకోని పారదోలినందుకు, చంద్రబాబు ముఖ్యమంత్రి చేసినందుకు గాను, మళ్ళీ మన కందుకూరులో ఇంటూరి నాగేశ్వరరావు గారిని ఎమ్మెల్యే గెలిపించినందుకు మేము మొక్కుబడిగా తిరుమల పాదయాత్ర చేస్తున్నాము. ఈ పాదయాత్ర దిగ్విజయంగా కొనసాగుతుంది.
జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఘన విజయం సాధించిన సందర్భంగా కందుకూరు గడ్డ మీద ఎన్నడూ లేని విధంగా 20 సంవత్సరాలు అయింది తెలుగుదేశం జెండా ఎగిరి దాదాపు 20 సంవత్సరాల తర్వాత తిరిగి తెలుగుదేశం జెండా కందుకూరు గడ్డ మీద ఇంటూరి నాగేశ్వరరావు ఇన్ఛార్జిగా వచ్చి కష్టపడి పనిచేసి గడ్డ మీద తెలుగుదేశం జెండా ఎగరవేసినందుకు కృతజ్ఞతగా మేము అందరం కష్టపడి ఆయన ఎమ్మెల్యేని చేసుకున్నందుకు, ఆయన కష్టం అన్ని తోడై దేవుడి ఆశీస్సులతో అన్న ఎమ్మెల్యేగా గెలిచినందుకు మేము కందుకూరు అంకమ్మ తల్లి ఆలయం నుండి శ్రీవారి సన్నిధి వరకు కాలినడకన తిరుమల చేరుకుంటూ పాదయాత్ర చేపట్టాము. అబ్బూరి వేణుగారి నాయకత్వంలో పాదయాత్ర ఈరోజు నాలుగో రోజు అండి.
కందుకూరు నియోజకవర్గం ఇంటూరి నాగేశ్వరరావు గారి తాలూకా ఇంటూరి నాగేశ్వరరావు 2024లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలవడం జరిగింది. ఆయన ఎన్నో ఆటుపాట్లు ఎదుర్కొని ఎందరో వెన్నుపోటు పోవడానికి ట్రై చేసినా ఆయన నుంచోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి అలాగే ఏడుకొండల స్వామి ఆయన వెన్నంటే ఉండి ఆయన వెన్ను తట్టి నడిపించి ఆయన ఈ స్థితికి తీసుకొచ్చారు. ఈ రోజు ఎమ్మెల్యే అవటానికి కారణం ఆ దేవుడి ఆశీస్సులు, ఆయన ధైర్యము, ఆ ధైర్యంతోనే ఇంటూరి నాగేశ్వరరావు గారు గెలిచారు. ఎంత ఇబ్బంది, ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఆయన వెన్నంటూ వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు, అలాగే మేము యువత అంతా ఉన్నాము. జై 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 అన్నారు.
ఈసారి సైకో జగన్మోహన్ రెడ్డి కూడా గెలిచేటువంటి పరిస్థితి 2029లో కూడా ఆశిస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా నాయకులకు, ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులకు మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.